హాయ్ అండి, welcome to Gainer's Academy. ఈరోజు మనకు సైకాలజీలో భాగంగా కొన్ని ఇంపార్టెంట్ ప్రజ్ఞా పరీక్షల గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఈ ప్రజ్ఞా పరీక్షల గురించి ఎగ్జామ్లో రిపీటెడ్గా క్వశ్చన్స్ అడుగుతున్నాడు. డెప్త్గా అడగాలనుకున్న ప్రతిసారి వీటి మీద ఫోకస్ చేస్తున్నాడు. ఇప్పుడు కాంపిటీషన్ బాగా పెరిగిపోయింది కాబట్టి మనం కూడా కాంపిటీషన్కి తగ్గట్టుగానే కాస్త డెప్త్గా నేర్చుకోవడానికి కూడా ప్రయత్నం చేద్దాం. ముఖ్యమైన వాటి ఏంటంటే ప్రజ్ఞా పరీక్షలు, వాటిలో ముఖ్యమైన వాటి గురించి మాత్రమే ఇక్కడ మనం గమనిద్దాం. ఫస్ట్ ఇక్కడ ఒకసారి చూడండి. First army alpha, army beta, army general classification. ఈ ప్రజ్ఞా పరీక్షలు అమెరికాకు చెందిన యార్క్, గుర్తుపెట్టుకోండి, యార్క్ అనే మనో విజ్ఞానవేత్త రూపించాడు. ఈ ఆర్మీ అని పేరు కనపడితే యార్క్ అని గుర్తుపెట్టుకోండి. యార్క్ అనే వ్యక్తి గుర్తించాడు. ఏ ఎందుకు గుర్తించాల్సి వచ్చిందంటే ఫస్ట్ రెండు ప్రపంచ యుద్ధాలు జరిగాయి కదా, ఈ ప్రపంచ యుద్ధాలలో ప్రతిభావంతులైన వ్యక్తులను సైన్యంలోకి తీసుకోవడానికి వీటిని ఉపయోగించాడు. అంటే first world war, second world war జరిగింది కదా, అందులో ప్రతిభావంతులైన వాళ్ళని సైన్యంలోకి తీసుకోవడం కోసము ఈ all army alpha, army beta, army general classification అని ఈ పరీక్షలు అన్నవి నిర్వహించి టాలెంటెడ్ పర్సన్స్ ఏం చేసేవాడు అంటే తీసుకునేవాడు. ఓకేనండి. ఇందులో ఆర్మీ ఆల్ఫాలో ఎనిమిది పరీక్షలు ఉంటాయి, ఆర్మీ బీటాలో ఏడు పరీక్షలు ఉంటాయి. ఇంకా ఇంతకంటే ఈ ఆర్మీ దాని గురించి మనం నేర్చుకోవాల్సింది మనకు ఏమి లేదు. పైకి జరుగుతున్న చూడండి, ఇది చాలాసార్లు అడుగుతున్నాడు. R P M T, Raven's progressive matrices test, Raven's progressive matrices test. దీన్ని డిజైన్ చేసిన వాళ్ళంటే, దీన్ని మొట్టమొదట ఈ పరీక్షను డిజైన్ చేసిన వాడంటే J Raven, J C Ravens and J H Cost. Okay, అర్థమవుతుందా? వీళ్ళు అన్నది దీనిని డిజైన్ చేయడం అన్నది జరిగింది. ఈ ఆర్ ఆర్పిఎంటీలో ఫైవ్ సిరీస్లో మాత్రిక రూపంలో ఒక భాగం, ఉదాహరణకి ఏంటంటే ఒక పెద్ద బాక్స్ లాంటిది అనుకోండి, ఇందులో ఏదో ఒకటి లోపించి ఉంటుంది, ఒక సైడ్నో చివరినో. దీనిని ఏమేం చేస్తాడు, కింద నాలుగు ఆప్షన్స్లో ఒక బొమ్మ మాదిరి ఏదో ఒకటి పెట్టింటాడు. దీన్ని తీసుకుని పోయి అక్కడ కరెక్ట్గా సెట్ అయ్యేదాన్ని మనం అక్కడ సెట్ చేయాలి. ఇచ్చిన నాలుగు ఆప్షన్స్లో అంటే నాలుగు ఇవ్వచ్చు, ఎన్ని ఆప్షన్స్ అన్నా ఇవ్వచ్చు. వీటిని ఏం చేయాలంటే అందులో ఉన్న ఏదైతే సెట్ అవుతుందో ఆ సమస్యను సాల్వ్ చేసే ఉంటుందో ఆ చిత్రాన్ని, లేదంటే ఆ చిన్న బా బొమ్మను ఏం చేసుకోవాలంటే ఎక్కడ సెట్ అయిపోతుందో దాంట్లో ఇలా పెట్టడం అన్న దాని గురించి మనవాడు ఈ ఎగ్జామ్ను, ఈ పరీక్షను ఏం చేసేవాడంటే డిజైన్ చేశాడు. ఇందులో మనవాడు ఫైవ్ సిరీస్ ఇచ్చాడు. ఒక్కొక్క సిరీస్లో పన్నెండు క్వశ్చన్స్ ఉంటాయి. ఐదు ఇంటూ పన్నెండు మొత్తం అరవై ప్రశ్నలు ఉంటాయి. ఏ దాంట్లో రావెన్స్ ప్రోగ్రెసివ్ మ్యాట్రిక్స్ టెస్ట్లో ఎన్ని ప్రశ్నలు ఉంటాయని అడిగితే అరవై ప్రశ్నలు. ఎన్ని సిరీస్ ఉంటాయంటే ఐదు సిరీస్. దీన్ని డిజైన్ చేసిన వాడు ఎవరంటే J Raven, J C Ravens, J H జేహెచ్ కాస్ట్ అన్న వాళ్ళు ఈ ఎగ్ ఈ ఎగ్జామ్ను డిజైన్ చేశాడు. నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎక్కువగా అడిగేదాన్ని ఏంటంటే ఈ భాటియా. ఈ భాటియా కానీ గుర్తుపెట్టుకుని వీడు మన ఇండియా వాడే. భారతీయ పరిస్థితులకు సంబంధించి దేశీయ ప్రజ్ఞామాపిని మొట్టమొదటిసారిగా రూపించిన వాడు ఎవరంటే సీఎం భాటియా. సీఎం అంటే చంద్రబాబు నాయుడు గారు కాదు, చంద్రమోహన్ భాటియా. ఓకేనా? ఇక్కడ సీఎం భాటియా అంటే చంద్రమోహన్ భాటియా. భారతదేశ పరిస్థితులకు అనుకూలంగా ప్రజ్ఞామాపిని డిజైన్ చేసిన వాడు ఎవడు అని నెంబర్ ఆఫ్ టైమ్స్ అడుగుతుంటాడు. ఆడి పేరేం పేరంటే భాటియా. ఓకేనా అండి? ఇక్కడ చూడండి, భాటియాలో కూడా మొత్తం ఐదు రకాల పరీక్షలు ఉన్నాయి. ఈ భాటియా ప్రజ్ఞామాపనిలో ఐదు రకాల పరీక్షలు ఉన్నాయి. వీటి మీద కూడా ఎక్కువగా, ఎందుకంటే మనవాడే కాబట్టి వీటి మీద నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతున్నాడు. ఓకేనా? ఫస్ట్ది ఏంటంటే కే. కే అంటే కోహ్లా కోహ్ బ్లాక్ ఇన్ డిజైన్ పరీక్ష. కోహ్ బ్లాక్ డిజైన్ పరీక్ష. ఇందులో పది నమూనాలు నిర్మించాలి. అంటే వాడు ఇచ్చిన దాంట్లో పది నమూనాలు, నమూనాలు అంటే ఫార్మాట్స్ని ఏం చేయాలి, మనము ఫిలప్ చేయాలి. టైం ఎంతసేపు ఇచ్చాడు? ఇరవై ఐదు నిమిషాలు. ఫస్ట్ కోహ్లాక్ డిజైన్ పరీక్షలో ఎన్ని నమూనాలు? పది నమూనాలు డి డిజైన్ను నిర్మించాలి. ఇరవై ఐదు నిమిషాలు టైం ఇచ్చాడు. కాల పరిమితిని ఇక్కడ ఇవ్వడం అన్నది జరిగింది. రెండవది Alexander pass along test. Alexander pass along test. Alexander అంటే వీడు ఏడు గ్రీకు దేశానికి సంబంధించినడు, మనోడు కాదు అనుకున్నాడు. కానీ ఈ పేరులో అలెగ్జాండర్ ఉండొచ్చేమో కానీ కనిపెట్టింది మాత్రం భాటియా గాడే. ఈ అలెగ్జాండర్ పాస్ అలాంగ్ టెస్ట్ అనే దాంట్లో ఎనిమిది ఫార్మాట్స్ను నిర్మించాలి. టైం ట్వంటీ మినిట్స్. అక్కడ పది ట్వంటీ ఫైవ్, ఇక్కడ ఎనిమిది ట్వంటీ మినిట్సే. ఇక్కడ చూడండి, పింటర్న్ ప్యాటర్న్ డ్రాయింగ్ పరీక్ష. చాలాసార్లు ఈ పదాలు మీరు కనపడుతూ ఉంటాయి, అందుకోసమే ఎగ్జామ్లో పింటర్న్ ప్యాటర్న్ డ్రాయింగ్ పరీక్ష ఎన్ని ఉన్నాయి ఇందులో? ఎనిమిది నమూనాలను గీయాలి, ఎనిమిది ఫార్మాట్స్ను గీయాలి. టైం మాత్రం ట్వంటీ మినిట్సే. నెక్స్ట్ పైకి స్క్రోల్ చేస్తున్న కొద్దిగా. నెక్స్ట్ తక్షణ స్మృతి పరీక్ష అంటే ఏంటి? కొన్ని పదాల జాబితాలను వినిపిస్తారు, వెంటనే గుర్తుకు తెచ్చుకొని ఆ జాబితాను చెప్పాలి. అర్థమవుతుంది? తక్షణ స్మృతి ఏంటంటే వాళ్ళు చెప్తారు, చెప్పిన కొన్ని పదాలు చెప్తారు, అందులో వెంటనే గుర్తుకొచ్చి ఎన్ని పదాలు గుర్తుకొచ్చి అని చెప్పాలి. దీన్ని ఏమంటారంటే తక్షణ స్మృతి పరీక్ష అంటారు. నెక్స్ట్ లాస్ట్ది చిత్ర నిర్మాణ పరీక్ష. ఫైవ్ బ్రోకెన్ ఫ్రిక్స్ను కలపాలి. మనకు విరిగిపోయిన ముక్కలు ముక్కల మాదిరి ఉండే ఏంది అని చేస్తారంటే బొమ్మలు ఉంటాయి, వాటన్నిటిని కలిపి ఒక అర్థవంతమైన బొమ్మగా నిర్మించాలి. దీన్ని చిత్ర నిర్మాణ పరీక్ష అంటాడు. టైము పదిహేడు నిమిషాలు. ఒక్కొక్కసారి ఏం చేస్తా అంటాడంటే ఎగ్జామ్లో ఇవన్నీ చూసుకోండి. ఎగ్జామ్లో ఏమి ఇచ్చి అంటాడు, భాటియా ప్రజ్ఞామా పరీక్షలలో ఇచ్చిన వాటిలో లక్షణాలు కూడా అడుగుతుంటాడు. అంటే ఇప్పుడు చూడండి, పింటన్ ప్యాటర్న్ పరీక్ష అని ఒకటి ఇచ్చాడు. ఇది ఏంటి సంబంధించినది అంటే వేగ పరీక్షన, శక్తి పరీక్షన, ఆ నుంచి నిష్పాదన పరీక్షన, ఏంటి పరీక్ష అంటాడు. ఇవి ఏంటారు పింటన్ ప్యాటర్న్ ఇవ్వని, చిత్ర పరీక్ష ఇవ్వని, ఇక పైన అలెగ్జాండర్ పాస్ టెస్ట్ అని, కోహ్లబ్యాక్ డిజైన్ టెస్ట్ అని, ఏది ఇచ్చినా కానీ ఏది ఇచ్చినా కానీ గుర్తుపెట్టుకుని ఆల్రెడీ మీరు బాటియా పరీక్ష అనేది ఏంటంటే నేర్చుకున్నారు కదా, వ్యక్తిగత పరీక్ష, నిష్పాదన పరీక్ష, వేగ పరీక్ష, ఇవన్నీ పేపర్ పెన్సిల్ పరీక్ష, ఇవన్నీ నేర్చుకున్నారు కదా. అవన్నీ ఇందులో కూడా ఉంటాయి. ఎందుకంటే వాడు బాటియా కాడే కదా ఇవి కూడా కనిపెట్టింది. ఎగ్జామ్లో ఏమని అడుగుతాడంటే ఇప్పుడు Koch black ink black Koch black design పరీక్ష ఇది ఏంటి అని అడుగుతాడు. వ్యక్తిగత పరీక్ష అంటే బాటియా గాంధీ ఉన్నదంటే ఈ కోహ్లా బ్లాక్ టెస్ట్ వాందే కదా, వాందంటే ఇది వ్యక్తిగత పరీక్షనే. నిష్పాదన పరీక్ష, వేగ పరీక్ష మూడు ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ చూడండి అలా మనం గుర్తుపట్టాలి. ఇక్కడ పైకి స్క్రోల్ చేస్తున్న ఒక క్వశ్చన్ అడిగాడు చూడండి, కోహ్ బ్లాక్ డిజైన్ పరీక్ష అన్నది ఏంటి? వ్యక్తిగత పరీక్ష, నిష్పాదన పరీక్ష, వేగ పరీక్ష, పైవన్నీ. అర్థమవుతుందా? ఇక్కడ మనము మనకు ఇక్కడ చూడండి వేగ పరీక్ష, వేగ పరీక్ష అని మనకు కంపల్సరీగా చెప్పొచ్చు. ఎలా చెప్తాము వేగ పరీక్ష అని? ఇందాక టైం ఇచ్చాడు కదా, అది ఆల్రెడీ మీరు ఆల్రెడీ ఒక్కోసారి ఏం గుర్తుపెట్టుకున్నారు, ఇది బాటియా అనే ప్రజ్ఞా పరీక్షలు ఉన్నాయి చూసినాడు, ఆ వాటిల్లో కొన్ని నేర్చుకున్నారు కదా. అందులో ఈ వేగ పరీక్ష అనగానే మీకు ఏం గుర్తుకు రావాలి? ఓహో, ఒక టైం ఇచ్చి టైం పీరియడ్లో కంప్లీట్ చేయమన్నాడంటే ఇది ఏం పరీక్ష? అది వేగ పరీక్ష. అంటే ఇందాక పైన గుర్తుపెట్టుకోండి, ఇందాక టైం ఇచ్చాడు కదా పదిహేడు నిమిషాలు ఇరవై నిమిషాలు అని టైం ఇచ్చినాడంటే ఇది ఏం పరీక్ష? వేగ పరీక్ష. ఒక్కొక్క పర్సన్కే కదా మనం పెడుతున్నది, ఏం పరీక్ష ఇది? వ్యక్తిగత పరీక్ష ఈ పరీక్షలు. నెక్స్ట్ నిష్పాదన పరీక్ష అంటే బొమ్మలన్నీ ఏం చేయమంటున్నాడు? సెట్ చేయమని చెప్తున్నాడు కదా, అంటే ఏంటి ఇది? నిష్పాదన పరీక్ష. అంటే మూడు పరీక్షలు ఉన్నాయి కదా, అంటే దీనికి ఆన్సర్ ఏంటి? పైవన్నీ అన్నది ఆన్సర్ అవుతుంది. ఇలా ఒక్కొక్కసారి మరీ దారుణం అంటే మన సిచ్యువేషన్ దారుణంగా ఉన్నప్పుడు అడుగుతాడు. ఓకేనండి. నెక్స్ట్ చూడండి, విఐఎస్సి అంటే Wechsler intelligence scale for children, Wechsler, Wilson కాదు Wechsler, Wechsler intelligence scale for children, Wechsler బాలల ప్రజ్ఞామాపిని అని తెలుగులో అంటారు. దీన్ని రూపొందించిన వాడంటే అమెరికాకు చెందిన వెస్లర్ అనేవాడు. ఏ వయసులో వాళ్ళకు నిర్మించాడంటే ఐదు నుంచి పదహైదేళ్ల పిల్లలను చెక్ చేయడానికి ఈ వెస్లర్ అనేవాడు ఈ పరీక్ష నిర్మించాడు. ఈ వెస్లర్ అనేవాడు రెండు రకాలుగా డిజైన్ చేశాడు ఈ వెస్లర్ ప్రజ్ఞామా పిల్లల ప్రజ్ఞామాపిని అని. ఏంటి? ఐదు శాబ్దిక, ఐదు అశాబ్దిక. శాబ్దిక అంటే ఏంటి? అక్షరాలు, అంకెలు, లెటర్స్ ఉంటాయి. అశాబ్దిక అంటే ఏంటి? బొమ్మలు, నిర్మాణాలు ఇవి ఉంటాయి. ఈ ఈ శాబ్దిక అనేది ఏంటి? అక్షరాస్యుల కోసం, చదువుకున్న వాళ్ళ కోసము. అశాబ్దిక అనేది నిరక్షరాస్యుల కోసం, పిల్లల కోసం నిర్మించినది.
ఓకేనా? ఇది అంటే ఈ వెస్లర్ అనే దాంట్లో రెండు రకాలు ఉన్నాయి కదా, కానీ మొత్తం మీద ఏం చెప్పుకోవాలి? అక్షరాస్యుల కోసం, నిరక్షరాస్యుల కోసం, ఇరువుల కోసం నిర్మించాడు. ఇందులో పది రకాలు ఉంటాయి. ఐదు అక్షరాస్యుల కోసం, ఐదు అక్షరాస్యులు కాని వాళ్ళ కోసము. ఇక్కడ చూడండి, వీళ్ళలోనే ఐదు శాబ్దిక పరీక్షలు అక్షరాస్యుల కోసం ఏంటి? ఒకటి ఏంటంటే వొకాబులరీ ఇన్ఫర్మేషన్. వొకాబులరీ అంటే పదజాలం. మనకు ఇంగ్లీష్లో ఎన్నో పద పదాలు ఉంటాయి కదా, పదాల గురించి అడిగేది. ఇన్ఫర్మేషన్ సమాచారం గురించి, ఒక దాని గురించి ఇచ్చి దీని సమాచారం ఏంటి అని అడగడం. నెక్స్ట్ సిమిలారిటీస్ సాదృశ్యాలు, దీనికి దీనికి ఉన్న పోలికలు ఏంటి. నెక్స్ట్ అవబోధం అంటే కాంప్రహెన్స్, ఒక పారాగ్రాఫ్ ఇచ్చి ఇందులో నుంచి నీకు ఏం అర్థమైంది. నెక్స్ట్ అర్థమెటిక్ అంకగణితం, ప్రాబ్లమాటిక్స్, మనకు అర్థమెటిక్ గురించి తెలుసు. వీటన్నిటిని మనవాడు ఏం చేశాడంటే అశాబ్దిక పరీక్షల్లో డిజైన్ చేశాడు. నెక్స్ట్ శాబ్దిక పరీక్షలలో, నెక్స్ట్ అశాబ్దిక పరీక్ష. అశాబ్దిక పరీక్షలు అంటేనే గుర్తుపెట్టుకున్న అవి నిరక్షరాస్యుల కోసం. ఫస్ట్ ఏంది? చిత్రపూరణ. చిత్రంలో లోపించిన భాగాలను గుర్తుపట్టాలి. ఒక బొమ్మ ఇచ్చింటాడు, పెద్ద బొమ్మ, ఆ మోనాలిసా బొమ్మ ఇచ్చాడు, దాని కన్ను లేకుండా చేసింటాడు. ఇప్పుడు ఏం చేయాలి? లోపించిన ఆ కన్ను ఎక్కడుందో కింద ఇచ్చిన నాలుగు ఆప్షన్లు పట్టుకొని వచ్చి దాన్ని ఆడ సెట్ చేయాలి. ఓకేనా? నెక్స్ట్ చిత్ర క్రమీకరణ క్రమీకరణ పరీక్ష అంటే కథకు అనుగుణంగా చిత్రంలో క్రమంగా అమర్చాలి. ఒక స్టోరీ చెప్తాడు, స్టోరీ చెప్పి కింద బొమ్మలు ఇచ్చింటాడు. ఆ బొమ్మలు ఏది ఫస్ట్, ఏది సెకండ్, ఏది థర్డ్ అని చెప్పేసి ఒక క్రమమైన పద్ధతిలో అమర్చాలి. నెక్స్ట్ బ్లాక్ డిజైన్ పరీక్ష, నమూనాలను తయారు చేయాలి, ఫార్మాట్స్ను తయారు చేయాలి, దానికి సంబంధించినది. నెక్స్ట్ అంక చిహ్న పరీక్ష అంటే చిహ్నములను గుర్తించాలి. ఇది ఏ చిహ్నము, ఇది ఏంటి. మనము ట్రాఫిక్ సిగ్నల్స్ ఉంటాయి కదా, ఇలా ఉండి ఇది ఇది ఏ చిహ్నము, ఇలా చిహ్నాలన్నింటిని గుర్తుపట్టేటి. నెక్స్ట్ ఫైవ్ వస్తు కూర్పు లేదా వస్తు సమాఖ్య, ముక్కలుగా ఉన్న వస్తువులను అసలైన వస్తువులుగా రూపొందించాలి. ఒక బొమ్మనే ఇచ్చింటాడు, ఉదాహరణకు ఏ ఒక బొమ్మనే ఇచ్చింటాడు, ఆ బొమ్మను చిన్న చిన్న ముక్కలుగా తయారు విడగొట్టింటాడు. ఆ ముక్కలన్నీ ఒక చోట చేర్చి బొమ్మను తయారు చేయాలి. ఇక్కడ వస్తువును రూపొందించాలి. దీన్ని వస్తు కూర్పు లేదంటే వస్తు సమాఖ్య అని అంటారు. పైకి స్క్రోల్ చేస్తున్నాను చూడండి. Next draw a person test. Draw a person test దీన్ని రూపొందించిన వారు ఏంటంటే ఫ్లోరెన్స్ గుడ్ ఎనఫ్. ఏ ఏ వయసు వాళ్ళ కోసం నిర్మించారంటే మూడున్నర సంవత్సరాల నుంచి పదమూడున్నర సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళ కోసం నిర్మించాడు. ఎవడు? డ్రా ఏ పర్సన్ టెస్ట్ అనేవాడు ఫ్లోరెన్స్ గుడ్ ఎనఫ్ అనేవాడు. ఇది పిల్లల యొక్క బౌద్ధిక సామర్థ్యాన్ని అంచనా వేయడం. బౌద్ధిక సామర్థ్యం అంటే ఏంది? వాడు మైండ్ పరంగా, బౌద్ధికం అంటే బాహ్యంగా అనుకోకండి, బౌద్ధికం అంటే అంటే బుద్ధి పరంగా, బుద్ధి, నాలెడ్జ్, తెలివి పరంగా మన స్థాయి ఎలా ఉంది అంచనా వేయడం కోసమని ఈ డ్రా ఏ పర్సన్ టెస్ట్ అన్నది మనవాడు నిర్మించడం అన్నది జరిగింది. నెక్స్ట్ చూడండి పైకి చాలా ఇంపార్టెంట్.
స్టాన్ఫోర్డ్ బినే సైమన్ ప్రజ్ఞామాపిని. దీనిని రూపించిన వాడు ఎవరంటే అమెరికాకు చెందిన టెర్మన్, లూయిస్ టెర్మన్. ఆల్రెడీ ఇంతకుముందు నేను చెప్పాను, స్టాన్ఫోర్డ్ బినే సైమన్ ప్రజ్ఞామాపిని అమెరికాకు చెందిన లూయిస్ టెర్మన్. ఏ వయసు వాళ్ళకు అంటే రెండు నుంచి పద్దెనిమిది సంవత్సరాల మధ్య ఉన్న పిల్లల కోసం లేదా యూత్ కోసం వీడు దీన్ని నిర్మించడం అన్నది జరిగింది. ఇందులో ఐదు రకాల పరీక్షలు ఉంటాయి. ఐదు రకాల పరీక్షలు ఉంటాయి. ఏంటంటే fluid reasoning, quantitative reasoning, visual spatial processing, working memory, knowledge. ఇవన్నీ వీడు నిర్మించిన ఐదు పరీక్షలలో భాగంగా ఇందులో కనబడతాయి. ఇక లాస్ట్ది సిఏవిడి, క్యాడ్ లేదంటే క్యాడ్ లేదంటే సిఏవిడి అని మాత్రం నేర్చుకో. ఏంటి సిఏవిడి అంటే దీనికి ఎందుకు పేరు వచ్చిందంటే ఈ ఉన్న ఎగ్జామ్స్ను బట్టే ఈ పేరు రావడం జరిగింది. ముందు చెప్తాను. ఈ సిఏవిడి అనే పరీక్షను అమెరికాకు చెందిన టారన్ డైవ్ కాదు, తారన్ డైక్, తారన్ డైక్ అనేవాడు రూపొందించడం జరిగింది. ఈ పరీక్ష అమూర్త ప్రజ్ఞను మాపనం చేస్తుంది. అమూర్త ప్రజ్ఞ ఏంటిది? మనం కంటికి కనిపించే వాటిని మూర్తము అంటారు, కంటికి కనిపించని వాటిని అమూర్తం అంటాం. కంటికి కనిపించే ఒక బొమ్మ కంటికి కనపడుతుంది, అది మూర్తం. రాము, రమేష్, సోము వీళ్ళ ముగ్గురులో ఎవరు ఎత్తుగా ఉన్నాడని కళ్ళ ముందర నిలబెట్టామనుకో, అది మూర్తం. అర్థంటే కళ్ళ ముందర కనబడితే, కళ్ళ ముందర కనబడకుండా ఆలోచన చేస్తుంటాం చూసినా దానిని అమూర్తం అంటారు. ఆలోచన చేసే ఈ ప్రజ్ఞను మాపనం చేయడానికి దీన్ని మనవాడు నిర్మించని చెప్పాడు. ఎవరు? తారన్ డైక్ అనేవాడు. అసలు సిఏడివి సిఏవిడి అనే పేరు ఎందుకు వచ్చింది? ఈ దీన్ని బట్టే వచ్చింది. ఏదని? సి అంటే కంప్లీట్ ఆఫ్ సెంటెన్స్, వాక్యాన్ని వ్యాకరణాంశాలు కాదు. కంప్లీషన్ ఆఫ్ సెంటెన్స్ ఇది కాదు. కంప్లీషన్ అంటే ఒక సెంటెన్స్ నుంచి మధ్యలో పదాలు ఎగరగొట్టింటాడు, దాన్ని ఏం చేశారు? కంప్లీట్ చేయాలి ఆ సెంటెన్స్. నెక్స్ట్ అర్థమెటిక్ అంకగణితం మనకు తెలుసు, వొకాబులరీ పదజాలం మనకు ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ ఏదైనా కానీ. డైరెక్షన్స్ నిర్దేశాలు అంటే ఏంటి? డైరెక్షన్ తెలుసు కదా, ఒకడు తూర్పుకు పోయినాడు, పడమరకు తిరిగినాడు, అక్కడి నుంచి ఉత్తరాన్ని తిరిగినాడు, ఉత్తరం నుంచి స్ట్రైట్గా వచ్చాడు, ఇంతకీ ఆడు ఏ దిక్కులో ఉన్నాడు అంటారు చూసినాడా? ఏంటివి? డైరెక్షన్స్. ఈ ప్రశ్న వీటికి సంబంధించిన వాటన్నిటిని మనకు ఎగ్జామ్లో చాలా వరకు అడుగుతుంటారు. అంటే మీరు ఇందులో బాగా నేర్చుకోవాల్సింది మాత్రమే చెప్పాను. ఆర్మీ ఆల్ఫా బీటా అర్థమైందా? వీటిని గురించి, అలాగే R P M T, Raven's progressive matrices test, Bhatia గారి గురించి తెలుసుకోవాలి, వెస్లర్ పిల్లల ప్రజ్ఞామాపిని దాని గురించి తెలుసుకోవాలి, డ్రా ఏ పర్సన్ టెస్ట్ ఇందాకనే చెప్పాను, స్టాన్ఫోర్డ్ బినే సైమన్ ప్రజ్ఞామాపిని, చివరిది ఏంటంటే సిఏవిడి సిఏవిడి వీటన్నిటిని గురించి నేర్చుకోవాలి. వీటిలోంచి మాత్రమే ఎగ్జామ్స్కి వస్తాయి, ఇవే మీరు బాగా నేర్చుకోవాలి. ఇక ప్రజ్ఞా పరీక్షల వల్ల ఉపయోగాలు, పరిమితులు ఇవన్నీ చాలా ఉంటాయి, అదంతా మనకి ఏం అక్కర్లేదు. ఉపయోగాలంటే ప్రతిభావంతులు గుర్తుపట్టవచ్చు, తక్కువ విద్యావంతులు ఎవడున్నాడో వాడిని ఐడెంటిఫై చేసి వాడికి ట్రైనింగ్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మేధావులను ఉద్యోగాల్లో చేర్చుకోవడానికి ఉపయోగించుకుంటాము. మేధస్సు కలిగిన పిల్లలు ఒక గొప్ప స్థాయికి వెళ్ళడానికి ఉపయోగపడతాయి. ఇటు ఇలాంటి గుర్తింపు పొందడానికి మనకు ఈ ఎగ్జామ్స్ను, ప్రజ్ఞా పరీక్షలను ఉపయోగిస్తాం.
దీంట్లో పరిమితులు కూడా ఉన్నాయి. ఎందుకంటే విశ్వసనీయత ఉండదు, అంటే ఈడు అంత ఖచ్చితత్వం ఉండవు, విశ్వసనీయత ఉండవు, సప్రమాణత ఉండవు, సామర్థ్య కొన్ని అన్ని సామర్థ్యాలను ఇవి ఐడెంటిఫై చేయలేము, మనం అంచనా వేయలేము. ఇవి కొన్ని ఎగ్జామ్స్ ఏంటంటే సంస్కృతిని ప్రభావితం చేస్తాయి, అంటే ఇండియా వాళ్ళకి మాత్రమే సెట్ అవుతాయి. ఇలా కొన్ని ఎన్నో పరిమితులు కూడా ఉన్నాయి. వాటన్నిటి గురించి మనం నేర్చుకోవాల్సినంత అవసరం లేదు. కానీ నెక్స్ట్ క్లాస్లో మనం ఇంకొక దాని గురించి నేర్చుకోవాలి. ఏంటంటే ప్రజ్ఞా పరీక్షలు. ఇందాక చెప్పినట్టన్ని వరుసగా రాసుకోండి, కంపల్సరీగా నోట్స్ పెట్టి రాసుకొని నేర్చుకుంటేనే వస్తాయి. లేకపోతే ఇందులో నుంచి మీరు ఒక మార్కు పోగొట్టుకుంటారు. అర్థమైంది కదా? రాసుకొని అందులో ఏమేమి ఉన్నాయని నెంబర్ ఆఫ్ టైమ్స్ నేను చూపించాను కదా స్క్రీన్ మీద, ప్రతిదీ రాసుకోండి, నేర్చుకోండి. దీని తర్వాత నెక్స్ట్ క్లాస్లో ప్రజ్ఞలు రకాలు. ఇంతకుముందు మనము ప్రజ్ఞా పరీక్షలు రకాల గురించి చెప్పాం కదా, ఇప్పుడు నెక్స్ట్ క్లాస్లో ప్రజ్ఞలు రకాలు చాలా ఇంపార్టెంట్. మనకు దాంట్లో అప్లికేషన్ మెథడ్లో చాలా క్వశ్చన్స్ అడుగుతాడు. అది నెక్స్ట్ క్లాస్లో ఒకసారి చూద్దాం. ఓకేనండి, thank you very much.